అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ఏం పేరమ్మా?
గీత.
ఏ- ఏం చేస్తారమ్మా?
House wife.
House wife.
హ్మ్.
ఇక్కడేనా అమ్మ?
ఇక్కడే.
ఏంటిది ఇది?
ఇక్కడ సౌతర్న్ పార్క్ Malkajgiri.
Malkajgiri కిందకి వస్తుంది.
హ్మ్.
ఓకే అమ్మ, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయమ్మా.
హ్మ్.
ఇప్పుడు ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించేసారు.
హ్మ్.
brs నుండి రాగిడి లక్ష్మారెడ్డి, Congress నుండి పట్నం సునీత మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి Etala Rajender.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీరు ముగ్గురిట్లో ఎవరికి ఎక్కువ గెలిచే ఛాన్స్ ఉంది?
Etala Rajender గారు.
ఎందుకమ్మా అంత కాన్ఫిడెంట్గా Etala Rajender అని చెప్తున్నారు?
ఎందుకంటే మా ఆయన బాలేకుండే ఒకసారి హాస్పిటల్‌కి ఐదు హాస్పిటల్‌లు దింపిన. ఐదు హాస్పిటల్‌లో ఎక్కడ నాకు పట్టుకోలేరు.
ఆ,
పట్టుకోక డబ్బులు లేక గాంధీ హాస్పిటల్‌కి పంపియండ్రి అన్నారు.
ఆ,
అంటే అక్కడ ఏడ్చుకుంటా అక్కడికెళ్ళాను. మళ్ళా నిమ్స్ హాస్పిటల్‌కెళ్ళాను.
ఆ,
ఎళ్ళినంక ఒక ఐదు వేలు కట్టమన్నారు. అప్పుడు కొంచెం ఎవరినో అడుక్కొని కట్టాను.
ఆ,
కట్టినంక పట్టుకున్నంక అది ఎవరు పట్టించుకుంటలేరిగ.
ఆ,
పట్టించుకోకుంటే ఏడ్చుకుంటా నిలబడితే ఒక ఆమె వరంగల్ అంట ఆమెది.
ఆ,
తుర్కామె నాకొక నెంబర్ ఇచ్చింది సార్‌ది.
ఆ,
సార్‌ది నెంబర్ ఇయ్యంగానే నైట్ చేస్తే లేపలేదు.
ఆ,
మళ్ళా పొద్దున్నే సెవెన్‌కి చేసిన.
ఆ,
చేయంగానే ఎవరమ్మా అని అడిగిండు.
ఆ,
అడిగితే నా పేరు గీత సార్. నా మా వారు మైపాల్ రెడ్డి ఇట్లా హాష్ హార్ట్ పేషెంటు.
ఆ, ఆ,
ఇట్లా ఎవరు పట్టించుకుంటలేదు సార్ అని ఏడ్చిన.
ఆ,
ఏడవంగానే అమ్మ నువ్వు ఏడవకు ఏమనకండి. ఇప్పుడు నువ్వు ఫోన్ పెట్టేయండి.
ఉమ్,
వెంటనే మీ దగ్గరికి డా- డాక్టర్ వచ్చేస్తాడు అని అన్నాడు.
ఉమ్.
అని వెంటనే ఒక్క రెండు నిమిషాలల్లో డాక్టర్ని పంపించిండు. పం నిమ్స్ హాస్పిటల్‌లో.
ఎక్కడ ఏ హాస్పిటల్ అమ్మా? నింప
ఆ! పంపించినంక మళ్ళీ ఆహ్, వెంటనే డాక్టర్ ఆయనొచ్చి ఎవరమ్మా నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేపించినావు? సార్ తోటి ఫోన్ చేపించినావు అని అడిగిండు.
ఉమ్,
అంటే అవును నాకు మరి ఎవరు పట్టించుకుంటలేరు కాబట్టి సార్‌కి ఫోన్ చేసినా అని నేనన్నా.
ఉమ్,
అనంగానే వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు.
ఉమ్.
అప్పటిదాకా ఎవరు పట్టించుకోనోళ్ళు అప్పుడు నాకు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు.
ఏం ప్రాబ్లం అమ్మా మీ?
హార్ట్ ప్రేష పేషెంటు.
Heart patient.
ఆ!
అంటే ఆయన వస్తే మీకు ఎ- ఎ- ఆపదలో కానీ ఎప్పుడు
ఆ! అట్లా నా వంటి వాళ్ళకు చాలా మందికి కొంచెం హెల్ప్ అయితది చాలా వరకు. ఆయన మంచితనము ఉంది ఆయన దగ్గర.
ఆ,
ఎంటనే ఎవరన్నా ఆపతే అనంగానే కొంచెం మందికి చాలా మందికి హెల్ప్ చేస్తాడు.
ఆ.
అట్లా.
సహకరించిండా లేకపోతే ఏమన్నా విసిగించుకున్నాడా? ఏందమ్మా?
లేదండి. మంచి ఒక్కసారికే నాకు ఒక్క రింగ్ కాంగానే వెంటనే లేపి మాట్లాడిండు.
సారే లేపిండా ఫోన్?
సారే లేపిండు. సారే మాట్లాడిండు.
ఉమ్, అంటే ఇప్పుడు ఎట్లున్నారమ్మా మరి ట్రీట్మెంట్ అయినాక?
లేదండి. ఒక మూడు సంవత్సరాలు బతికినంక చనిపోయిండు.
ఆ, అంటే ఆఫ్టర్ ట్రీట్మెంట్.
అప్ ట్రీట్మెంట్ అప్పుడు.
ఆ, ఇప్పుడు ఎ- ఆయన వస్తేనే మీకు ఆ,
హ్మ్. మంచిది. మంచిది. మా బాబు గూడా ఇప్పుడు బీటెక్ చదువుతున్నాడు.
ఆ,
ఆయనకు గూడా కొంచెం ఏదైనా జాబు అది ఇది ఏవన్నా వస్తాయి గదా! బీజేపీ వస్తే అట్లా పిల్లలకి.
ఆ. అంటే బీజేపీ ఫామ్ అయితే గవర్నమెంట్ జాబ్స్ వస్తాయని మీరు అనుకుంటున్నారు.
ఆ! వస్తాయి. ఫ్యూచర్ బావుంటది వాళ్ళకి గూడా పిల్లలకైనా, మాకైనా, ఎవరికైనా అని.
ఆ, అంటే ఇప్పుడు భారత్ సెంట్రల్లో ప్రైమ్ మినిస్టర్ ఎవరుంటే బాగుంటుంది?
నరేంద్ర మోడీ.
రాహుల్ గాంధీయా లేకపోతే ప్రధాని నరేంద్ర మోడీ?
నరేంద్ర మోడీ ఉంటే. హ్మ్.
ఎందుకు నరేంద్ర మోడీ అమ్మ మరి?
అంటే అన్ని విధాలా అందరిని ఒక స్ ఒకటే కంటితోటి, ఒకటే చూపుతోటి అందరిని పేద, బీద లేకుండా అందరిని ఒకటేసారిగా అట్లా మాట్లాడుతా చేస్తుండు అన్ని పనులు.
ఆ,
అందరికి సహకరిస్తాడని.
ఆ. ఓకే అమ్మ.